అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు శ్రీ సత్యం శంకరమంచి గారి అమరావతి కథల నుండి అంపకం కథను వినబోతున్నారు. శివయ్య తన ఒక్కగానొక్క కూతురు సీతని అత్తవారింటికి పంపుతున్నాడు. పొద్దున్నుంచి ఇల్లంతా మహాసందడిగా ఉంది. శివయ్య కాలుగాలిన పిల్లిలా బజారుకి ఇంటికి ఒకే పరుగు. అరటిపళ్ళ గెలొచ్చిందా? అరిసెలు మూటగట్టారా? సున్నుండల డబ్బా ఎక్కడా? అంటూ ఇల్లంతా కదం తొక్కుతున్నాడు. శివయ్య భార్య పార్వతమ్మకి ఊపిరి సలపటం లేదు. ఎందరు అమ్మలక్కలు సాయం చేసినా ఊరికే హైరానా పడిపోతూ గదులన్నీ చుట్టుముట్టి వస్తోంది. సీతకి పట్టుచీర కట్టారు. పాదాల నిండా పసుపు రాసి పారాణి పెట్టి నుదుట పెద్ద బొట్టు పెట్టి బుగ్గన చుక్క అద్దారు. తోటి ఈడువాళ్లు ఆటలు పట్టిస్తుంటే గదిలో పీట మించి లేచి యువతలకు రాలేదు. అంతా వెళ్ళిపోయినా తల వంచుకుని పీట మీదే కూర్చుంది. పాదాలకున్న పసుపు పట్టుచీర పూసుకుంటుంటే ఆలోచించుకుంటోంది. నేను వెళ్ళిపోతున్నాను, అమ్మని నాన్నని విడిచి వెళ్ళిపోతున్నానా? శివయ్య దొడ్లో వేప చెట్టు కానుకొని బెంబేలైపోతున్నాడు. తన తల్లి వెళ్ళిపోతోంది, తన ఇంటి దీపం వెళ్ళిపోతోంది. తన చిట్టి తల్లి తనని రోజూ పలకరించకపోతే తనకెట్లా గడుస్తుంది? పదహారేళ్ల క్రితం పురిటింట్లో చంటిపాప కెవ్వుమంటే మహాలక్ష్మి పుట్టిందన్నారు. ఆ క్షణం నుంచి శివయ్యకి పాపకి ప్రాణలంకే. పార్వతమ్మ పాలిచ్చి ఉయ్యాల్లో పడుకోబెట్టడమే తప్ప సీత ఎప్పుడూ తండ్రి చేతుల్లోనే ఉండేది. తండ్రి చేతుల మించే పెరిగింది. నాలుగేళ్లొచ్చాక బళ్ళో వేస్తుంటే ఊరు ఊరంతటినీ పిలిచాడు శివయ్య. పిల్లలందరికీ పలకా బలపాలు మిఠాయి పంచిపెట్టించాడు. బడి నుంచి రావడం ఓ నిమిషం ఆలస్యమైతే పరుగు పరుగున ఎదురెళ్ళి భుజం మీద ఎక్కించుకు తీసుకొచ్చేవాడు. వస్తూ వస్తూ సీత బళ్ళో కబుర్లన్నీ చెప్తుంటే శివయ్య ఆనందంగా ఊకొట్టేవాడు. భోజనం ఎప్పుడూ ఇద్దరూ కలిసి చేయవలసిందే. కూతురికి ఏ కూర నచ్చిందో కనుక్కొని తను ఆ కూరే కలుపుకునేవాడు. అన్నాలయ్యాక సన్నజాజి పందిరి కింద శివయ్య పడుకుంటే సీత వెళ్ళి తండ్రి పక్కలో దూరేది. తండ్రి ఒళ్ళో ముడుచుకు పడుకునేది. తండ్రిని కథలు చెప్పమని వేధించేది. శివయ్య తనకి తోచిన కథ చెప్తుంటే అంతలోనే నిద్రపోయేది. రెండు చేతులా తన్ని కావలించుకుని నిశ్చింతగా నిద్రపోయే కూతుర్ని చూస్తూ, పైనుంచి రాలుతున్న సన్నజాజి పూలని చూస్తూ కళ్ళనీళ్ళైపోయేవాడు శివయ్య. మరి రేపట్నుంచి తనెవరికి కథ చెప్తాడు? సన్నజాజి పూలు ఎవరి మీద రాల్తాయి?
తెల్లవారి నిద్రలేస్తూనే అమ్మా అని కూతుర్ని పిలిచేవాడు. తన తల్లి ముఖం చూసుకుని ఆ పైన లోకం ముఖం చూసేవాడు. స్నానం చేసి దేవుడికి పూజ చేసుకుని కూతురికి ముందు హారతి కళ్ళకద్ది ఆ పైన తను అద్దుకునేవాడు. తనిప్పుడు పొద్దున్నే లేవగానే ఎవర్ని పిలవాలి? తన పూజకి పూలు కర్పూరం ఎవరందిస్తారు? సీత పెద్దదై సంబంధం కుదిరి పెళ్లి ముహూర్తం నిశ్చయమైనప్పుడు, తన బతుకులో జరిగే ఒకే ఒక శుభకార్యం ఘనంగా జరుగుతున్నప్పుడు అల్లుడికి కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తుంటే తన బతుకంతా ధారపోస్తున్నట్లు అనిపించింది శివయ్యకి. వరండాలో ఎవరో అరుస్తున్నారు. బళ్ళొచ్చాయి. ఇంకా ఆలస్యం ఏమిటని శివయ్య లేచి ఇంట్లోకొచ్చాడు. బళ్లల్లో సామాన్లు సర్దుతున్నారు. తన ఇంటినెవరో దోచుకుపోతున్నట్టుంది శివయ్యకు. ఒక్కొక్కరే బళ్ళెక్కుతున్నారు. శివయ్య ఏర్పాట్లు ఏవీ చూడ్డం లేదు. గదులన్నీ పిచ్చిగా తిరుగుతున్నాడు. ఒక మూలగా పార్వతమ్మ కళ్ళొత్తుకుంటోంది. ఆవిడికి తిరిగే ఓపిక కూడా లేదు. ప్రయాణమైన సీత అందరికంటే ఆఖరున వచ్చింది. పట్టుచీర, నగలు, మెళ్ళో గంధం, కాళ్లకు పసుపు, నడుముకు వడ్డాణం. తండ్రి పాదాలకు వంగి నమస్కరించింది. పాదాలు పట్టుకు వదల్లేదు. శివయ్య కూలబడిపోయాడు. సీత కళ్లలోకి చూశాడు. నా గుండె, నా ప్రాణం, నా నెత్తురు, నా రెండు కళ్ళు నువ్వేనమ్మా. వెళ్ళిపోతున్నావా తల్లి? నోట మాట రావడం లేదు. కన్నీటి పొరల్లో సీత కనిపించడం లేదు. ఇద్దరూ విడిపోయారు. శివయ్య కళ్ళు తుడుచుకుని, లేని దర్పం తెచ్చుకుని, ఉత్తరీయం భుజాలకిరుపక్కలా వేసుకుని బళ్ల వెనక నడవసాగాడు. మధ్యలో జ్వాలమ్మ గుడి దగ్గర ఆపించి కూతుర్ని తీసుకెళ్లి తల్లికి మొక్కించి, తల్లి, నాకు కూతుర్నిచ్చి ఇలా అన్యాయం చేస్తావా అన్నాడు. ఊరు దాటింది. ఆగిపోమన్నా వినకుండా శివయ్య బళ్ల వెనకాలే వస్తున్నాడు. ఒకచోట బండి ఆపించి అల్లుణ్ణి పక్కకు తీసుకెళ్ళి రెండు చేతులు పట్టుకుని అన్నాడు, అయ్యా, నా తల్లిని పువ్వుల్లో పెట్టి పెంచాను, నా గుండెలో పెట్టుకుని సాక్కున్నాను. పిల్లది తెలియకెప్పుడన్నా తప్పు చేస్తుంది, అప్పుడు నీ కోపం వస్తుంది, తప్పులేదు, తిట్టాలనిపిస్తుంది, సహజమే. ఒక్కోసారి కొట్టాలనిపిస్తుంది, పర్వాలేదు. అలాంటప్పుడు బాబాబు నాకొక్క కార్డు ముక్క రాయి, కాకితో కబురంపు, వాలిపోతాను. నా కోపం తీరేదాకా నన్ను తిట్టు, నీ కసి పోయేదాకా నన్ను కొట్టు. బాబాబు తమలపాకు లాంటిదయ్యా నా తల్లి అంటూ బావురుమన్నాడు. ఆ మాటలకి అల్లుడికి కళ్ళనీళ్లు తిరిగి ఏమీ చెప్పలేకపోయాడు. చుట్టూ ఉన్నవాళ్లు చ ఊరుకో విడ్డూరం అని సర్ది బళ్ళని పంపించేశారు. పొద్దుపోయి కాళ్ళీడ్చుకుంటూ ఇంటికొస్తే పార్వతమ్మ స్తంభానికి ఆనుకుని కూర్చునుంది. ఇల్లంతా బోసిపోయింది. మనసంతా ఖాళీగా ఉంది. ఎవరూ మాట్లాడుకోలేదు. అన్నం వడ్డిస్తే ముట్టలేదు శివయ్య. పార్వతమ్మ అంది, మా అయ్య నన్ను ఈ ఇంటికి పంపించినప్పుడు ఈ బాధ పడలేదా? నువ్వు నన్ను సల్లంగా చూసుకోలేదా? అట్టాగే నీ కూతుర్ని చూసుకుంటాడు అల్లుడు. శివయ్య కళ్ళలో ధైర్యం. అదో అది నీ కూతురికి ఇష్టమైన కూర, కలుపు అంది పార్వతమ్మ. ఆ మాట వినగానే గబగబా ఆ కూర కలిపాడు శివయ్య. కాని ముద్ద నోటికెక్కదే. అమరావతి కథల నుండి మరో కథ, నిండుకుండ బొమ్మ వినండి. ఇది ఏనాటి మాట? క్రీస్తు శకం ఒకటి రెండు శతాబ్దాల కాలం నాటి ముచ్చట. ఊరికి దూరాన దానయ్య తన గుడిసెలో చెప్పులు కుట్టుకుంటున్నాడు. అప్పుడే వస్తున్న సూర్యుడు దానయ్య గుడిసెలో కూడా వచ్చాడు. సూర్యుడికి తనవాళ్లని పరాయి వాళ్లని లేదు కదా. రాజభవనంలో మహారాణి ముక్కుపుడకలోని వజ్రం మీద వాలి మెరిసినట్టే దానయ్య చీకటి గదిలోకి కూడా దూరి తళతళ మెరుస్తున్నాడు. నీరెండ గుడిసెనిండా పాకుతుంటే దానయ్యకి గొప్ప సుఖంగా ఉంటుంది. అతనికి లేత సూర్యకిరణాలు ఎంత ఇష్టమో తన ఐదేళ్ల కూతురు పాప అంటే అంతిష్టం. పాప పుట్టగానే తల్లి వెళ్ళిపోయింది. అప్పట్నుంచి పాప కోసమే బతుకుతున్నాడు దానయ్య. గుడిసె అవతల ఎక్కడో పాప నవ్వు, తెరలు తెరలుగా నవ్వు, గుత్తులు గుత్తులుగా నవ్వు, చెట్టు మీది పువ్వులు జలజలా రాలినట్టు నవ్వు. దానయ్య ఓ తల్లి అనుకుంటూ లేచి వెళ్ళి పాపని ఎత్తుకొని తీసుకొచ్చి ఒళ్ళో కూర్చోపెట్టుకుని మళ్ళీ చెప్పులు కుట్టుకుంటున్నాడు. చొక్కా లేకుండా తండ్రి ఒళ్ళో కూర్చున్న పాప ఏవో ఊసులు చెప్తోంది. అచ్చనకాయలు ఎట్లా ఆడాలో చెప్తోంది. వచ్చిన ఒంట్లన్నీ అప్పగిస్తోంది. దానయ్య మాటి మాటికి ముద్దు పెట్టుకుంటూ పొంగిపోతూ వింటున్నాడు. ఉండుండి పాప అయ్యా, నా కాలి గజ్జెల పట్టి ఒకటి పోయింది అంటూ బొంగమూతి పెట్టింది. అయ్యయ్యో, ఎట్లా పోయిందమ్మా? ఇంకోటి కొందాంలే అన్నాడు దానయ్య. ఇప్పుడే, ఇవ్వాలే అంది పాప. ఇవ్వాళే బజార్లో చెప్పులొచ్చి వస్తూ వస్తూ తెస్తాగా అన్నాడు దానయ్య. పాప పొంగిపోయి తండ్రి ఒళ్ళోంచి చెంగున దూకి ఎగిరి గంతేసింది. కూతురు సంబరం చూసి కళ్ళనీళ్లయిపోయాడు దానయ్య. అమ్మా, నేను ఊళ్ళోకెళ్ళొస్తాను. సాంబడు బాన్నిండా నీళ్లు నింపాడుగా, తానమాడు, కొత్త గజ్జలు పట్టి తెస్తా అంటూ బయటకెళ్ళాడు దానయ్య. పాపకి ఒకటే సంబరం. ఒక కాలునున్న గజ్జల పట్టి విప్పి పైకెగరేస్తూ చేతులతో పట్టుకుంటూ గుడినంతా తిరుగుతోంది. ఆ ఆటలో ఒకటి రెండు మూడు అంటూ అంకెలు లెక్క పెడుతోంది. గజ్జల పట్టీని పైపైకి పైపైకి ఎగరేస్తుంటే ఒక్కోసారి పట్టుకోలేకపోతోంది. ఒకసారి మరీ పైకి దూరంగా విసిరింది. ఆ పట్టి నాలుగడుగులు ఎత్తునున్న నీళ్ల బానలో పడింది. బానేమో ఎత్తు, పట్టి నీళ్ల అడుగునుంది. అందుకోవడానికి పీట వేసుకుని బానలోకి వంగింది. పాప తలకిందులైంది. దానయ్య గజ్జల పట్టీ కొనుక్కుని పాపా పాపా అంటూ గుడిసెలోకొచ్చాడు. పాప పిలుపందుకోలేదు, నవ్వు వినపడలేదు. దొడ్లోకొచ్చి చూస్తే నీళ్ల బానలో తలకిందులైన పాప. వణుకుతున్న చేతులతో పాపని తీశాడు. పాప చేతిలో గజ్జల పట్టి, దానయ్య చేతిలో గజ్జల పట్టి. గజ్జల పట్టీలు మిగిల్చి పాప వెళ్ళిపోయింది. దానయ్య గుండె బాదుకున్నాడు. తల నేల కొట్టుకున్నాడు. నలుగురూ చేరారు, ఓదార్చారు. ముద్దాడిన తన చేతులతోనే పాపని తీసుకెళ్లి మట్టిలో కప్పివచ్చాడు దానయ్య. గుడిసె నిండా చీకటి. దీపం వెలిగించలేదు. అంతటా పాప నవ్వు వినిపిస్తోంది. రాత్రంతా గడిచాక పొద్దున్నే పాప నవ్వు కోసం సూర్యకిరణాలు సరసరా పరిగెత్తుకొచ్చాయి. పాప నవ్వుతోంది, కిరణాలు నవ్వుతున్నాయి. సాంబడు నీళ్లు పోయడానికొస్తే, పోయిరా, ఆ బాన నిండా నీళ్లు పోయి అన్నాడు దానయ్య. ఆ నిండు నీళ్ల కుండకి పసుపు రాసి బొట్టు పెట్టాడు దానయ్య. బాన ముందు సాగిలపడ్డాడు.
పాప నవ్వుతోంది. గుత్తులు గుత్తులుగా గుండె కుదిలించేటట్లు నవ్వుతోంది. కాలిగజ్జల పట్టీలు గల్లు గల్లుమని మోగేట్టు నవ్వుతోంది. గబగబా వచ్చి తను చెప్పులు కుట్టే సామాను ముందు కూర్చున్నాడు. వాకిట్లో ఎవరో ఐదేళ్ల పిల్ల తండ్రితో వెళ్లడం కనిపించింది. ఆ పిల్లకి చెప్పుల్లేవు. గబగబా లేచి వచ్చాడు దానయ్య. ఆ పిల్ల పాదం ఆది తీసుకున్నాడు. మళ్లీ వెంటనే లోపలికి వెళ్ళి ఆ పిల్లకి చెప్పులు కుట్టడం మొదలెట్టాడు. ఉన్నట్టుండి బజారుకొచ్చేవాడు దానయ్య. చెప్పులు లేని చిన్నపిల్లలు కనిపించడం ఆలస్యం. ఆది తీసుకుని సాయంత్రానికి వాళ్ళింటికెళ్ళి చెప్పులిచ్చి వాళ్ళు అవి తొడుక్కుని సంబరపడుతుంటే, నా పాప నవ్వుతోంది, నా పాప నవ్వుతోంది అని మురిసిపోయాడు. రోజూ నీళ్ల బానకి బొట్టు పెట్టి సాగిలపడుతున్నా పాప లేని వెలితి తీరడం లేదు. ఎవరో చెప్పారు, స్తూపం దగ్గరకెళ్ళి సాయంత్రం పూట నువ్వు కూడా దీపం వెలిగించుకో అని. సాయంత్రం దీపాల దిన్నె దగ్గర దివ్వె వెలిగించాడు. దీపం అటూ ఇటూ ఊగుతుంటే పాప కదులుతున్నట్లుంది. దీపం పాపలా పలకరిస్తోంది, పాపలా నవ్వుతోంది. అక్కడున్న బుద్ధుడి బొమ్మ చూశాడు. ఆయన పాపలాగే నవ్వుతున్నాడు. పాపలాంటి తన కళ్లతో భక్తుల్ని పలకరిస్తున్నాడు. గుండె చల్లబడ్డట్టయింది దానయ్యకి. వచ్చిన వాళ్లంతా తలా ఒక పాలరాతి శిల్పం చెక్కించి స్తూపానికి వారి పేర ఇస్తున్నారు. తను ఒక బొమ్మ కానుకగా ఇద్దామనుకున్నాడు దానయ్య. కొంతకాలానికి కూడబెట్టిన డబ్బులు తీసుకుని ఓ శిల్పి దగ్గరకెళ్ళి, బుద్ధుడి గుడికి నేను ఓ బొమ్మనిచ్చుకుంటానయ్యా, ఈ డబ్బు తీసుకుని చెక్కి పెట్టండయ్యా అన్నాడు. ఏ బొమ్మ చెక్కమంటావు అన్నాడు శిల్పి. నీళ్లకుండ బొమ్మ చెక్కండయ్యా అన్నాడు దానయ్య. శిల్పి ఆశ్చర్యపోయాడు. అందరూ యక్షిణి, అప్సరసలు, గజమాలలు చెక్కమని కోరుతుంటే ఇతను కుండబొమ్మ చెక్కమంటాడేమిటి అనుకుని, సరే అలాగే అన్నాడు. పూర్ణకుంభ శిల్పాన్ని పాలరాతి మీద చెక్కి ఇచ్చాడు శిల్పి. దానయ్య ఆ శిల్పాన్ని భక్తితో మోసుకెళ్ళి స్తూపం మీద పెట్టి సాగిలపడి, అయ్యా, ఈ బొమ్మ గుండా నా పాపని నీకిస్తున్నానయ్యా, నీదే భారం అన్నాడు. తర్వాత ఆ పూర్ణకుంభానికి సంపూర్ణ మానవత్వమని, ప్రేమ కలసమని ఇలా ఎన్నో అర్థాలు. ఇటీవల అమరావతి తవ్వకాల్లో బయటపడ్డ దాన శాసనాల ద్వారా ఓ చర్మకారుడు పూర్ణకుంభ శిల్పాన్ని కానుకగా ఇచ్చినట్టు తెలుస్తోంది.
కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.